ప్రస్తుతం రోజుల్లో ప్రజలు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యంగా శీతాకాలంలో ఎక్కువ చర్మానికి సంబంధించిన వ్యాధులు కావచ్చు, అలాగే శిరోజాల సమస్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. శీతాకాలం వచ్చిందంటే చాలు ఎక్కువ జుట్టు ఊడిపోవడం, డాండ్రఫ్ వంటి సమస్యలు ఎక్కువగా తలెత్తుతుంటాయి. మరి జుట్టు ఊడిపోకుండా అలాగే శిరోజాలు తలతల మెరవాలంటే ఎలాంటి టిప్స్ వాడాలో డాక్టర్ దీప్తి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, వెంట్రుకలు రాలిపోకుండా ఉండడానికి, చుండ్రు రాకుండా ఉండడానికి మొదలైన వాటి కోసం చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు డాక్టర్. తలస్నానం చేసే ముందు శిరోజాల కొబ్బరి నూనెతో మర్దన చేసుకోవడం చాలా మంచిది అంటుంది. ఆ తర్వాత తలస్నానం చేసేటప్పుడు యాంటీ డాండ్రఫ్ ఫ్రీ షాంపూను వాడితే శిరోజాలు ఎక్కువగా ఊడిపోకుండా ఉంటాయి.
నేను మీ dermatologist doctor Deepthi Prasad from Deepthi Hospital, Karimnagar, Telangana. So చాలామంది పేషెంట్స్ winters, పీక్ వింటర్స్లో చలికాలం ఎక్కువ అవుతున్న సమయంలో కొన్ని స్పెసిఫిక్ ఇష్యూస్తో వస్తూ ఉంటారు. అందులో మోస్ట్ కామన్గా hair fall and hair dry అవుతుందని, బ్రేక్ అవుతుందని కూడా చెప్తూ ఉంటారు. అండ్ ఇంకొక common problem is dandruff. So ఈ మూడు ప్రాబ్లమ్స్ చాలా కామన్గా వింటర్స్లో చూస్తూ ఉంటారు. ఒత్తుగా పెరుగుతూ, షైనింగ్గా ఉంటూ, ఎటువంటి ఇష్యూస్ లేకుండా స్మూత్గా ఉండడానికి ఏం చేయాలనేది కొన్ని టిప్స్ ఇప్పుడు తెలుసుకుందాం.
కొబ్బరి నూనె వాడడం శిరోజాలకు చాలా మంచిది. శిరోజాలను డ్రై కాకుండా చూసుకోవాలంటే మార్కెట్లో దొరికే ఏదైనా మంచి షాంపూలు, జెల్స్ వాడుతూ వాటిని డ్రై కాకుండా చూసుకోవడం వల్ల శిరోజాలు చాలా బాగుంటాయి. వారానికి 1-2 సార్లు కొబ్బరి నూనెతో తలనడం చాలా మంచిదని. శిరోజాలు ఎక్కువగా పౌష్టికాహార లోపం వల్ల కూడా రాలుతుంటాయి. అలాగే
వింటర్స్లో ఎక్కువ అవుతుందండి because of the cold climate. మన స్కాల్ప్ మీద ఉండే స్కిన్ ఏదైతే ఉంటుందో, not only scalp, general body skin కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. సో అది ఎక్కువ స్కాల్ప్లో చూడడం వల్ల పొట్టు పొట్టుగా రాలుతూ చుండ్రు ప్రాబ్లం అనేది వింటర్స్లో పెరుగుతూ ఉంటుంది. సో దీనికి స్పెసిఫిక్గా యాంటీ డాండ్రఫ్ బేస్డ్ షాంపూస్ వాడడం వల్ల ఆ సూపర్ఫిషియల్గా ఉన్న స్కేలింగ్ అంతా పోయి జిడ్డు అనేది పేరుకోకుండా డాండ్రఫ్ కంట్రోల్లో ఉంటుంది. సో డాండ్రఫ్ కంట్రోల్లో ఉన్నప్పుడు జుట్టు రాలు సమస్య కూడా కంట్రోల్లో ఉంటుంది. కండిషనర్స్ యూజ్ చేయాలండి. సో మన రీచ్లో ఉండే ఒక economic conditioner is coconut oil. So తలస్నానం చేసే ముందు కోకోనట్ ఆయిల్ పెట్టుకునే అలవాటు చేసుకుంటే మనం షాంపూస్ వల్ల ఇంకా ఎక్కువ డ్రై కాకుండా ఉంటుంది. Because shampoo is nothing but అదొక డిటర్జెంట్, అది సోప్ అది. సో దాంతో మన జుట్టు మీద ఉన్న క్యూటికల్స్ అన్నీ ఓపెన్ అయిపోయి ఇంకా రఫ్నెస్ అనేది పెరుగుతుంది. సో ఇది తగ్గించుకోవడానికి ముందు కండిషనర్గా కోకోనట్ ఆయిల్ అండ్ తర్వాత కూడా లీవ్ ఆన్ కండిషనర్స్ కానీ సీరం బేస్డ్ కండిషనర్స్ యూజ్ చేయడం వల్ల ఆ హెయిర్ అనేది స్మూత్నెస్ అండ్ ఈ స్ప్లిట్ ఎండ్స్ని కంబాట్ చేయడానికి రెగ్యులర్గా మీరు ట్రిమ్ చేసుకుంటూ ఈ టిప్స్ ఫాలో అయితే కనుక మీకు ఎటువంటి ఇష్యూస్ రాకుండా హెయిర్ షైనీగా చాలా స్మూత్గా మీరు మెయింటైన్ చేయొచ్చు.
బాడీలో విటమిన్ డి లాంటివి తగ్గినప్పుడు మన జుట్టు ఎక్కువ రాలిపోయే ప్రమాదం ఉంది. Skin specialist doctor Deepthi Prasad local 18 తెలిపారు. శరీరానికి సరిపోయే పౌష్టికాహార లోపం ఎక్కువ తీసుకోవడం వల్ల శిరోజాలు కూడా అందంగా సిల్కీగా ఉండడం మనకు చాలా అందాన్ని ఇస్తున్నాయని అంటున్నారు. కాబట్టి శిరోజాల విషయంలో చాలా శీతాకాలంలో చాలా జాగ్రత్తగా ఉంటే ఎలాంటి అనారోగ్య సమస్యలకు దారితీయవని డాక్టర్ చెబుతున్నారు.
సో ఈ హెయిర్ ఫాల్ని ఎలా కంబాట్ చేయాలి అనేది కూడా తెలుసుకోవాలండి. జుట్టు రాలుతుంది అంటే అది ఓన్లీ జుట్టు సమస్య కాదు, it's an internal thing. అంటే మన జనరల్ హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడే ఒక సూచనగా జుట్టు రాలడం అనేది మనం చూస్తాం. సో ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ కొన్ని స్పెసిఫిక్ న్యూట్రియంట్స్ తక్కువైనా కూడా, లైక్ వైటమిన్ డి are కొన్ని micro nutrients and most common ఫీమేల్స్లో రక్తహీనత, ఇవి ఉన్నా కూడా జుట్టు రాలడం అనేది పెరుగుతుంది. అండ్ ఈ జుట్టు రాల సమస్య వింటర్స్లో ఎక్కువ చూస్తాం because of all these predisposing factors. So overall health బెటర్గా ఉండడానికి good nutrition is very important. So macro nutrients and micro nutrients అంటే మీరు తినాల్సిన పీచు పదార్థాలు, పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ అంటాం కదా. సో అవి కూడా ప్రాపర్ రేషియోలో ఉండాలి. అండ్ టు స్పీక్ ఇన్కరెక్ట్, ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ మీరు ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది.